హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel. So రోజైతే మనము తెలుగు మెథడాలజీకి సంబంధించిన సాహిత్య ప్రక్రియలు మరియు బోధనా పద్ధతుల గురించి అయితే తెలుసుకుందామండి. ఇది మనకు ఫిఫ్త్ యూనిట్గా అయితే మనకు తెలుగు మెథడాలజీలో ఉంది. సో ఇది ఎస్జిటి, ఎస్ఏ, టీజీటీ, పీజీటీ ఎవరికైనా అయితే ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనకందరు కూడా తెలుగు మెథడాలజీ అనేది ఉంది కదా. సో ప్రతి యూనిట్ నుంచి కూడా మనకు మా వస్తాయి కాబట్టి రెండు నుంచి మూడు బిట్స్. సో అది ఇప్పుడు డి టెట్ టీజీటీ వాళ్ళకైతే మనకు ట్వంటీ మార్క్స్, పీజీటీ వాళ్ళకు ట్వంటీ మార్క్స్, తర్వాత ఎస్ఏ వాళ్ళకు ట్వంటీ మార్క్స్, అదే ఎస్జిటి వాళ్ళకైతే ఫోర్ మార్క్స్ కంటే దాదాపు ఎయిట్ బిట్స్ వస్తాయన్నమాట. అంటే ప్రతి యూనిట్ నుంచి కూడా మనకు రెండు బిట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మా ఆల్రెడీ ప్రతి యూనిట్ నుంచి కూడా నేను వీడియోలు అయితే చేశాను. ఇంకా కొన్ని వీడియోస్ అయితే వేరే వేరే బిట్స్ చూపిస్తాను. ప్రీవియస్లో వచ్చిన వీడియోస్ బిట్స్ కానీ అదేవిధంగా ఇంపార్టెంట్ అయిన బిట్స్ కూడా మీకు వీడియోల రూపంలో చేస్తూ ఉంటానండి. మన ఛానల్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా తెలుగు గ్రామర్ కానీ, సైకాలజీ కానీ, పిఐ కానీ, సో ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తూ ఉంటే ఒకసారి చూడండి. ప్లేలిస్ట్లో మీకు డిఎస్సి కావాల్సిన కంటెంట్ అంతా కూడా మన ఛానల్లో అయితే దొరుకుతుందండి. సో ఈరోజు అయితే మనం సాహిత్య ప్రక్రియలు మరియు బోధనా పద్ధతుల గురించి అయితే తెలుసుకుందామండి. ఇంకొకటి ఏంటంటే ఎస్ఏ వాళ్ళకు ఫస్ట్ ఎగ్జామ్ ఉండే అవకాశాలు ఉందంట. ఎస్జిటి వాళ్ళకు పదహారో తేదీ నుంచి అంటే జూన్ పదహారు నుంచి జూలై ఎండింగ్ వరకు, జూలై సిక్స్ వరకు లోపు ఉంటుందని ఒక వార్త అయితే వచ్చిందండి. ఎస్జిటి వాళ్ళకైతే ఒక మంచి అవకాశం అయితే లభించినట్లు. సో ఎస్ఏ వాళ్ళు కూడా కొంచెం త్వరపడండి. సో కొంతమంది అంటున్నారు ఏమని, ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అవ్వచ్చు ఇంకొంచెం గడువు అనేది. సో అలాంటిది ఏమీ లేదని మనకు విద్యాశాఖ మంత్రి అయితే కరాఖండిగా అయితే ఇచ్చిన డేట్స్ ప్రకారం జూన్ ఆరు నుంచి జూలై ఆరు లోపు అయితే ఎగ్జామ్స్ జరుగుతాయి అంటున్నారు. సో కేవలం మనకు ముప్పై రోజులు మాత్రమే ఉంది, కేవలం రివిజన్స్కి మాత్రమే. ఇప్పుడు చదివితే మనము సో ఎగ్జామ్లో కాంపిటేటివ్లో ఉండడం అనేది కష్టం అండి. సో రివిజన్ అయితే చేస్తున్నాండి, ఖచ్చితంగా టెస్ట్లు అయితే రాస్తున్నాండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ అయితే జాబ్ గ్యారంటీగా వస్తుంది. ఇప్పుడు ప్రశ్నలు అయితే చూద్దామండి. విద్యారంగంలో ఎదురయ్యే అత్యంత ప్రధానమైన ప్రశ్నలు మూడు. అవి విద్యార్థులకు ఏం నేర్పించాలి, తర్వాత వచ్చేసి విద్యార్థులకు ఏం నేర్పించాలి, ఎందుకు నేర్పించాలి, ఎలా నేర్పించాలి అనే ప్రశ్నలకు లభించే సమాధానాలపైన విద్య యొక్క ప్రయోజనకత్వం ఆధారపడి ఉంటుందని, విద్యకు సంబంధించిన ఏ ప్రణాళికలోనైనా ఈ మూడు అంశాలు తప్పక గమనించాలని అభిప్రాయపడిన విద్యావేత్త ఎవరు? ఆప్షన్ చూస్తే జిడ్డు కృష్ణమూర్తి గారు, గిజుబాయి, తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్, నాలుగు ప్లేటో. సో మనకు ఇక్కడ మూడు అంశాలు అయితే తప్పనిగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో అలా చెప్పింది ఎవరంటే మనకు గీజుబాయి గారు అయితే చెప్పడం జరిగిందండి. తర్వాత ప్రశ్న, ఆశించిన ఫలితాలను ఖచ్చితంగా సమర్థంగా సాధించడానికి ఒక క్రమంలో నిర్మాణాత్మకంగా అమలు జరిపే విధానాలను కృత్యాలను కలిపి ఏమని పిలవచ్చు? అంటే ఆశించిన ఫలితాలను ఖచ్చితంగా సమర్థంగా సాధించడానికి అంటే మనం ఏదైనా ఒకటి ఆశించిన ఫలితం అంటే మనము ప్రయత్నం అనేది గట్టిగా ఉండాలన్నమాట. సో అలా చేసి సమర్థంగా సాధించడానికి ఒక క్రమంలో నిర్మాణాత్మకంగా అమలు జరిపే విధానాలను కృత్యాలను కలిపి ఏమని పిలవచ్చు అంటే మనము పద్ధతి అంటే ఏమంటారు అంతే కదా. సో ప్రతిదీ ఒక వరుస క్రమంలో ఉంటే ఏమవుతుంది అంటే ఒక పద్ధతిగా చేయడం ద్వారా జరుగుతుందన్నమాట. సో దాన్ని మనము వరుస క్రమం లేదా పద్ధతి అని పిలవడం జరుగుతుందండి. తర్వాత జ్ఞాన నిర్మాణాత్మక వాదం ప్రకారం ఏమిటి? విద్యార్థులు క్రియాశీల అభ్యాసకులైనప్పుడు వారు నేర్చుకోగలరు. రెండు, సృజనాత్మకత వెళ్ళి విరసిస్తుంది. మూడు, ఆలోచనలు మొగ్గు తొడగవు. నాలుగు, విద్యా లక్ష్యాలకు విగతం కలుగుతుంది. సో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ అండ్ టూ అనేది కరెక్ట్ అనమాట. అంటే ఏంటి? విద్యార్థులు క్రియాశీల అభ్యాసకులైనప్పుడే వారు నేర్చుకోగలరు అంతే కదా. విద్యార్థులు క్రియాశీల అభ్యాసకులు అంటే ఏదైనా కూడా ఒకటి దాన్ని బాగా అర్థం చేసుకొని దాన్ని నేర్చుకో నేర్చుకోగలుగుతారు. తర్వాత అలా నేర్చుకుంటే ఏమవుతుంది? సృజనాత్మక వెల్లువరుస్తుంది. సృజనాత్మకత ఏమంటే ఏమిటి? ఇప్పుడు నాలుగు లైన్స్ ఇచ్చేసి దీన్ని కథ పూరించండి, లేదా ఒక మంచి పద్యానికి మీరు అర్థం చెప్పగలగడము, లేదా మీరే సొంతంగా కవిత్వం చెప్పడము, ఇలాంటివన్నీ ఏమవుతుందంటే మనకు సృజనాత్మకత అనమాట. సో విద్యార్థులు ఎప్పుడైతే ఆలోచించే అభ్యాసించే గుణం ఉంటుందో వాళ్ళకు ఆటోమేటిక్గా సృజనాత్మకత అనేది వెల్లువిరుస్తుంది. కరెక్టే కదా. తర్వాత ప్రశ్న, పరిసరాల్లోని సమాచారాన్ని ఎంపిక చేసుకుంటూ వ్యాఖ్యానించుకుంటూ పిల్లలు తమ జ్ఞానాన్ని నిర్మించుకుంటారు అనేది ఎవరి భావన? చూడండి, పరిసరాల్లోని సమాచారాన్ని ఎంపిక చేసుకుంటూ అంటే మన చుట్టుపక్కల ఉండే సమాచారాన్ని ఎంపిక చేసుకొని వ్యాఖ్యానించుకుంటూ అంటే దాన్ని చెప్తూ పిల్లలకు తమ జ్ఞానాన్ని నిర్మించుకుంటారు అంతే కదా. సో చుట్టుపక్కల ఉండేటన్నీ కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసి దానికి వాళ్ళు వాళ్ళు అవన్నీ గమనించి వాళ్ళు వాళ్ళ యొక్క జ్ఞానాన్ని అయితే నిర్మించుకుంటారనమాట చుట్టుపక్కల ఉండని. సో ఇలాంటిది ఉంటుందని చెప్పిన వారి యొక్క ఎవరు చెప్పింది అని ఇక్కడ ప్రశ్న అడిగారు. John Dewey, Chomsky, Jerome Bruner, Piaget. So ఎవరు అంటే మనకు పియాజే గారు అయితే, జాన్ పియాజే గారు అయితే చెప్పారు. సో మనకు సైకాలజీలో కూడా ఉన్నాడు కదా ఆయన ఇది. తర్వాత ప్రపంచంలో తొలి వ్యాకరణ గ్రంథం ఏది? మహాభాష్యము, వార్తికలు, బాల వ్యాకరణము, అష్టాధ్యాయి. ఏది? అష్టాధ్యాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పాణిని అష్టాధ్యాయి అనమాట.
తర్వాత సంస్కృత భాషను గురించి లోతుగా అధ్యయనం చేసిన తొలి వ్యాకర్త ఎవరు? పతాంజలి, సిపి బ్రౌను, పాణిని, కాత్యాయనుడు. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎవరు? అష్టాధ్యాయి రచించిన పాణిని గారైతే మనకు సంస్కృత భాషను గురించి లోతుగా అధ్యయనం అయితే చేయడం జరిగిందండి. సో ఖచ్చితంగా బిట్ అడిగే అవకాశం ఉంది పాణిని గురించి, లేదా ఆయన నిర్వచనం కానీ ఆయన గ్రంథం గురించి కానీ మనల్ని అడుగుతూ ఉంటారు ఎక్కువ తెలుగు మెథడాలజీలో, కాబట్టి గుర్తుంచుకోవాలండి. తర్వాత బోధనా నైపుణ్యాల సాధన కొరకే ఛాత్రోపాధ్యాయులు నిర్వహించే బోధన ఏమిటి? సో ఛాత్రోపాధ్యాయులు అంటే ఎవరు? ట్రైనింగ్ టీచర్స్ అనమాట. సో బోధనా నైపుణ్యాల సాధన కొరకు ఛాత్రోపాధ్యాయులు నిర్వహించే బోధన ఏమిటి? స్థూల బోధన, బృంద బోధన, సూక్ష్మ బోధన, నమూనా బోధన. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సూక్ష్మ బోధన అనేది మైక్రో లెర్నింగ్ అనేది కరెక్ట్ అనమాట. అంటే సూక్ష్మ బోధన అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత బోధనాభ్యాసన కృత్యాన్ని ఒక నైపుణ్యానికి పరి పరిమితం చేసి తరగతి కాలాన్ని, తరగతిలోని విద్యార్థుల సంఖ్యను తగ్గించుట ద్వారా బోధనను సరళము, నియంత్రితము ఏమైనా వ్యూహంగా మలిచేది ఏమిటి? సూక్ష్మ బోధన, స్థూల బోధన, శిక్షా బోధన లేదా అభ్యసన బోధన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏమిటంటే సూక్ష్మ బోధన అని పిలుస్తారనమాట. మైక్రో టీచింగ్ అంటారు. తర్వాత విద్యా ఫలితాలను సాధించడానికి విద్యార్థికి కంప్యూటర్ నియంత్రిత ప్రదర్శనలకు ప్రతిస్పందిత ప్రవేశ ఉపకరణాలకు మధ్య జరిగే పరస్పర చర్య ఏమిటి? కంప్యూటరు, కంప్యూటర్ సహాయక శిక్షణ లేదా కంప్యూటర్ రచన లేదా కంప్యూటర్ సాయంతో వినియోగము, నాలుగు కంప్యూటరు యాంత్రికత. సో మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే కంప్యూటర్ సహాయక శిక్షణ అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అయితే అవుతుందండి. తర్వాత ప్రశ్న, విద్యా ఫలితాలను సాధించడానికి విద్యార్థికి కంప్యూటర్ నియంత్రిత ప్రదర్శనలకు ప్రతిస్పందిత ప్రవేశ ఉపకరణాలకు మధ్య జరిగే పరస్పర చర్య కంప్యూటర్ సహాయక శిక్షణ అని పేర్కొన్న వారు ఎవరు? ఎవరు అంటే మనకు E R Hilgard and G H Bever అనేది కరెక్ట్ అండి. సో కంప్యూటర్ సహాయక శిక్షణ అని పేర్కొన్నది ఎవరంటే హిల్గార్డ్ అండ్ బేవర్. తర్వాత నియంత్రిత అభ్యసనానికి మరొక పేరు ఏమిటి? నియంత్రిత అభ్యసనానికి మరొక పేరు ఏమిటి? ఏమిటి? క్షుణ్ణధ్యయనమా, పర్యవేక్షణాత్మక అధ్యయనము, ప్రశంసాత్మక అధ్యయనము, నాలుగు నిర్మాణాత్మక అధ్యయనము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పర్యవేక్షణాత్మక అధ్యయనము. నియంత్రిత అధ్యయనం మరొక పేరు ఏమిటంటే పర్యవేక్షణాత్మక అధ్యయనము అనేది కరెక్ట్ అవుతుందండి. తర్వాత ప్రశ్న, అధ్యయనంలో విద్యార్థులకు వచ్చిన సందేహాలు నివృత్తి చేసే విధానాన్ని ఏమంటారు? అంటే చూడండి, అధ్యయనం చేసేప్పుడు అంటే విద్యార్థి చదివి చదివేటప్పుడు ఒకవేళ సందేహాలు వస్తే ఆ నివృత్తి చేసే విధానాన్ని ఏమంటారు? ఆప్షన్ చూస్తే కార్యక్రమత కార్యక్రమాయుత బోధన, లోప నివారణ బోధన, రెమీడియల్ టీచింగ్, పర్యవేక్షణాత్మక అధ్యయనము. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే పర్యవేక్షణాత్మక అధ్యయనం అవుతుంది. అంటే కదా విద్యార్థి చదువుతూ ఉన్నప్పుడు వాళ్ళకి వచ్చే సందేహాలు సో అక్కడ పర్యవేక్షిస్తూ ఉంటారు కదా, సో ఆ విధానాన్ని పర్యవేక్షణాత్మక అధ్యయనము అని పిలుస్తారండి. తర్వాత ప్రశ్న, అభ్యసనంలో విద్యార్థుల భాగస్వామ్యాన్ని పెంపొందించేందుకు ప్రయత్నించే వివిధ బోధనా వ్యూహాల సమాహారమే ఏమిటి? అభ్యసనంలో విద్యార్థుల భాగస్వామ్యాన్ని పెంపొందే పెంచేందుకు ప్రయత్నించే వివిధ బోధన వ్యూహాల సమాహారము ఏమిటి? పర్యవేక్షిత అధ్యయనము, లోప నివారణ బోధన, కార్యక్రమాయుత బోధన, నాలుగు భాగస్వామ్య అభ్యసనము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే మనకు భాగస్వామ్య అభ్యసనం అవుతుందన్నమాట. అంటే చూడండి, విద్యార్థి చదువు చదువుకునేటప్పుడు వాళ్ళ యొక్క భాగస్వామ్యాన్ని పెంచేందుకు ప్రయత్నించే బోధనా వ్యూహాల్ని భాగస్వామ్య అభ్యసనము అంటారు. తర్వాత చురుకైన విద్యార్థులతో పాటు నెమ్మదిగా నేర్చుకునేవారు, ప్రత్యేక అవసరాలను విద్యార్థులు కూడా అభ్యసనంలో ఉత్సాహంగా పాల్గొనే భాగస్వామ్య అభ్యసన పద్ధతి ఏది? అంటే సో బాగా చదివే వాళ్ళు, చదవని వాళ్ళు, కొంచెం నిదాన అభ్యసనం ఉంటారు కదా, సో వీళ్ళందరూ కూడా భాగస్వామి ఉత్సాహంగా అంటే వాళ్ళకు వాళ్ళు అనుకొని సో దీంట్లో నేను పాల్గొనాలి అని వాళ్ళకు వాళ్ళు అనుకుండేది ఆ అభ్యసన పద్ధతిని ఏమని పిలుస్తారు? ఏమని పిలుస్తారు? అన్వేషణ అంటారు. సో అన్వేషణ అంటే కొత్తది కనుక్కోవాలి అనే ఆతృత ఉంటుంది కదా, సో దానిని అన్వేషణ అని అంటారనమాట ఆ పద్ధతిని. తర్వాత పద్యబోధన ప్రధాన ఉద్దేశం ఏమిటి? పద్యబోధన యొక్క ప్రధాన ఉద్దేశం ఆప్షన్ చూస్తే భాషా సంపదను పెంపొందించుకోవడం, విద్యార్థుల్లో రసనందాన్ని కలిగింపచేయడం, మూడు భాషలోని నుడికారాన్ని తెలుసుకునే తెలుసుకునేటట్లు చేయడం, నాలుగు విషయ పరిజ్ఞానాన్ని తోడ్పడడం. సో ఇక్కడ మనకు పద్యబోధన, పద్యము అనగానే ఏం రావాలంటే రసము, విద్యార్థుల రసానందాన్ని కలిగింపచేయడమే పద్యబోధన యొక్క ముఖ్య ఉద్దేశం మరియు ప్రధాన ఉద్దేశం అండి. తర్వాత విద్యార్థి కావ్యంలోని పాత్రల స్వభావం వివరించి చెప్పగలిగే లక్ష్యం ఏమిటి? అంటే ఇప్పుడు కావ్యంలో అంటే ఇప్పుడు ఏదైనా మనకు ఒక లెసన్లో పాత్రలు ఉంటాయి కొన్ని. సో ఊరికే చదువుకుంటూ పోకుండా ఆ పాత్రకు తగినట్టు మన వాచకంను అంటే మన ముఖ మన ఊనిక కానీ మన వాయిస్ కానీ చేంజ్ చేస్తూ ఉంటే ఆ లక్షణాన్ని ఏమని పిలుస్తాం? రసానుభూతి, భాషాభిరుచి, సముచిత మనోవైఖరులు, సంస్కృతి సాంప్రదాయాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏమిటంటే రసానుభూతి అంటారనమాట. సో కావ్యంలోని పాత్రల స్వభావం వివరించగలిగి చెప్పే లక్షణాన్ని రసానుభూతి అని పిలుస్తారండి. తర్వాత తెలుగులో మొట్టమొదటి గద్య రచన ఏది? బాల వ్యాకరణము, రాయవాచకము, రాజశేఖర చరిత్ర, నిర్వచనోత్తర రామాయణము. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాయవాచకము అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అండి. తెలుగులో మొట్టమొదటి గద్య రచన ఏది అంటే రాయవాచకము. సో తెలుగులో మొట్టమొదటి గద్య రచన ఏదంటే రాయవాచకం. అదే మనకు బాల వ్యాకరణం అయితే మనకు పరవస్తు చిన్నయసూరి గారండి. రాజశేఖర చరిత్ర వచ్చేసి కందుకూరి వీరేశలింగం, నిర్వచనోత్తర రామాయణం వచ్చేసి మనకు తిక్కన గారు. అదే రాయవాచకం వచ్చేసి మనకు ఈ రాయవాచకం అనేది విశ్వనాథ స్థానపతి అనమాట. అంటే వ్యవహారిక భాషలో రాసిన తొలి వచన గ్రంథం అన్నమాట ఇది. సో ఇది వచ్చేసి ఏంటి, కర్ణాటక రాజుల దినచర్య తెలుపుతుంది అనమాట ఈ రాయవాచకం. అట్లే రాయల పాలనా విశేషాల గురించి కూడా తెలుపుతుంది ఈ రాయవాచకం. దీని ఆధారంగానే కుమార దూర్జటి, అంటే మనకు దూర్జటి ఉన్నాడు కదా ప్రబంధ కవుల్లో, సో ఆయన మనవడైన దూర్ కుమార దూర్జటి అయితే కృష్ణరాయ విజయం అని కూడా రాశాడు దీన్ని ఆధారం చేసుకొని. తర్వాత ప్రశ్న, భాషా జ్ఞానాభివృద్ధితో పాటు భాషాధికారాన్ని కూడా విద్యార్థుల్లో పెంపొందించాలన్న ప్రధాన ఉద్దేశం గల బోధన ఏది? కవితా బోధన, కథాబోధన, వ్యాకరణ బోధన, గద్య బోధన. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గద్య బోధన అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. భాషా జ్ఞానాభివృద్ధితో పాటు భాషాధికారాన్ని కూడా విద్యార్థుల్లో పెంపొందించాలన్న ప్రధాన ఉద్దేశం గల బోధన ఏదంటే గద్య బోధన. తర్వాత భాషలో వర్ణ నిర్మాణము, పద నిర్మాణము, వాక్య నిర్మాణం మొదలగు నియమాలను తెలిపేది ఏమిటి? పద్యం, గద్యం, వ్యాకరణం, వ్యాసము. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వ్యాకరణం. ఆప్షన్ త్రీ వ్యాకరణం అనేది కరెక్ట్. తర్వాత భాషా ప్రయోగశాలలోని సాధు అసాధు రూపాలను గుర్తించడానికి తోడ్పడేది ఏమిటి? వ్యాకరణము, తర్కశాస్త్రము, ఛందస్సు, అలంకార శాస్త్రము. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏమిటి? వ్యాకరణం ద్వారా సాధు అసాధు రూపాలను అయితే మనము గుర్తించవచ్చు అన్నమాట. తర్వాత ఆంగ్ల సాహిత్య ప్రభావంతో వెలిసిన సాహిత్య ప్రక్రియగా దీనిని చెప్పవచ్చు. కథ, వ్యాసం, యక్షగానము, ప్రబంధము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే వ్యాసం అనేది మనకు ఆంగ్ల సాహిత్య ప్రభావంతో అయితే మనం తెలుగులోకి, తెలుగు సాహిత్యంలోకి అయితే తీసుకొచ్చామన్నమాట. తర్వాత ప్రపంచ సాహిత్యంలో ఎవరు రాసిన వ్యాసాల్ని తొలి వ్యాసంగా పరిగణిస్తారు? ఫ్రాన్సిస్ బేకర్, మైసెల్ఫ్, తర్వాత మాంటైన్, తర్వాత గురజాడప్పారావు, తర్వాత కందుకూరి వీరేశ లింగము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మాంటైన్. ఈయన యొక్క పంత పదిహేను వందల డెబ్బై ఒకటిలో రాసిన ఇది ప్రపంచంలోనే తొలి వ్యాసంగా అయితే గుర్తించడం జరుగుతుందండి, జరిగింది. తర్వాత ఉపవాచకానికి ఉన్న ఇతర పేర్లలో సరికానిది ఏమిటి? సహాయవాచకము, పూరణవాచకము, అనుబంధవాచకము, పురాణవాచకము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పురాణవాచకం అనేది ఉపవాచకానికి మరొక పేరు కాదు. సో ఉపవాచకానికి మరొక పేరు ఏంటి? సహాయవాచకము, పూ పూరణవాచకము, అనుబంధవాచకం. పురాణ వాచకం వేరు, పూరణ వాచకం వేరండి. సో మనము ఇట్లా కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలి. తర్వాత ఉపవాచక బోధన ప్రధాన ఉపయోగాలలో సరికానిది ఏమిటి? పఠన వేగాన్ని పెంచడానికి ప్రయత్నించకపోవడం, రెండు సంక్లిష్ట జీవితాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన మనోధైర్యం కలిగించడం, మూడు ఉత్తమ మానవీయ విలువలను సొంతంగా చేసుకోవడం, నాలుగు ఉన్నత విలువలు జీవిత దశలు ఏర్పరచుకోవడంలో దోహదం చేయడము. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉపవాచన బోధన ప్రయోగ సారీ ప్రధాన ప్రయో ఉపయోగాలు సరికానిది ఏమిటంటే పఠన వేగాన్ని పెంచడానికి ప్రయత్నించకపోవడం అనేది తప్పు. సో ఉపవాచకం వల్ల ఏమవుతుంది, మన పఠనము అంటే ఉపవాచకం అంటే సరళంగా ఉంటుంది కదా, అంటే అంటే పద్యాలు పెద్ద పెద్ద అలంకారాలు అనేటివి ఏమీ ఉండవు మనకు ఉపవాచకంలో కదా. సో చదవడానికి మనము చదివే అంటే మనం పఠనం చేసేప్పుడు వేగం పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది మనకు ఉపవాచకం అనేది కదా. తర్వాత కారెల్ గ్రూస్, వాలెంటైన్, రాస్ మొదలగు విద్యావేత్తలు సమర్థించిన పద్ధతి ఏమిటి? క్రీడా పద్ధతి, మాంటిసోర్సి పద్ధతి, కిండర్ గార్డెన్ పద్ధతి, కృత్యాధార పద్ధతి. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే క్రీడా పద్ధతిని అయితే సమర్థించడం జరిగింది. తర్వాత ప్రశ్న, విద్యార్థులలో మనోవికాస ప్రక్రియలను, సహజ ప్రవృత్తులను పరిగణలోకి తీసుకుని విద్యావేత్తలు ప్రతిపాదించిన ఆధునిక బోధనా పద్ధతి ఏమిటి? క్రీడా పద్ధతి, మాంటిసోర్సి పద్ధతి, డాల్టన్ పద్ధతి, కృత్యాధార పద్ధతి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి క్రీడా పద్ధతిని ఎత్తుగడ పద్ధతి అని కూడా అంటారు. సో ఇంకొక పేరేంటి ఎత్తుగడ క్రీడా పద్ధతి కంటే ఎత్తుగడ పద్ధతి. తర్వాత ప్రతి విద్యార్థి విలక్షణమైన ప్రత్యేక వ్యక్తి అని విద్యార్థుల శక్తియుక్తులకు అవసరాలకు అను అనుసంధానం అయ్యే పాఠ్య ప్రణాళిక, చక్కటి అభ్యసన వాతావరణం కలిగించగలిగితే ప్రతి విద్యార్థి స్వతంత్ర అభ్యాసకుడుగా రూపొందుతాడు అనే భావనతో మిస్ హెలెన్ పార్క్ హార్ట్స్ ప్రతిపాదించిన ఆధునిక బోధనా పద్ధతి ఏది? ఏది అంటే మనకు డాల్టన్ పద్ధతి అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. అంటే ఇక్కడ మనకి ఏం చెప్తున్నాడు ఈయన డాల్టన్ అంటే మనకు ప్రతి విద్యార్థి కూడా విలక్షణమైన ఒక ప్రత్యేక వ్యక్తి అంటే కదా, ప్రతి వ్యక్తి కూడా ఒకే రకంగా అయితే ఉండడు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క శక్తియుక్తులకు అదేవిధంగా అవసరాలకు అనుసంధానమయ్యే ప్రణాళిక ఉంటుంది. అదేవిధంగా చక్కటి అభ్యాసన వాతావరణం కల్పించగలిగితే ప్రతి విద్యార్థి కూడా స్వతంత్ర అభ్యాసకుడు కూడా అభ్యాసకుడుగా ఎదుగుతాడు అని చెప్పింది ఆ చెప్పే చెప్పాడు ఎవరు అంటే మనకు మిస్ హెలెన్. సో ఆ బోధనా పద్ధతిని ఏమంటారంటే మనకు డాల్టన్ పద్ధతి అని పిలవడం జరుగుతుంది. తర్వాత డాల్టన్ పద్ధతికి ఇది సరైన మరొక పేరు కాదు. నియోజనాల పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి, వ్యష్టి పద్ధతి, తర్వాత వ్యక్తి పద్ధతి. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సమస్య పరిష్కార పద్ధతి అయితే కాదు. సో డాల్టన్ పద్ధతికి ఇంకొక పేరు ఏంటంటే నియోజనాల పద్ధతి, వ్యష్టి పద్ధతి, వ్యక్తి పద్ధతి అని డాల్టన్ పద్ధతికి అయితే మరొక మూడు పేర్లు అయితే ఉన్నాయండి. తర్వాత స్కిన్నర్ అనే మనోవైజ్ఞానిక శాస్త్రవేత్త ప్రతిపాదించిన operant condition theory of the learning ఆధారంగా రూపొందించిన బోధనా వ్యాసము ఏది? కంప్యూటర్ సహాయక బోధన, బహుళ తరగతి విద్యా బోధన, సూక్ష్మ బోధన, నాలుగు కార్యక్రమాయుత బోధన. సో మనకు స్కిన్నర్ అనగానే ఏం రావాలి? కార్యక్రమాయుత సిద్ధాంతం అని మనకు ఉంది కదా, సో అదే అనమాట కార్యక్రమయుత బోధన అనేది మనకు కరెక్ట్ ఆన్సర్. తర్వాత చిన్న చిన్న సోపానాలు వాటిని క్రమం క్రమతతో అమర్చుట అనేవి ప్రధాన అంశాలుగా గల బోధనా పద్ధతి ఏమిటి? చిన్న చిన్న సోపానాలు వాటిని క్రమతతో అమర్చుట అనేవి ప్రధాన అంశాలు గల పద్ధతిని బోధనా పద్ధతి ఏది? కార్యక్రమాయుత పద్ధతి, బృంద బోధన, బహుళ తరగతి విద్యా బోధన, కంప్యూటర్ సహాయక బోధన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కార్యక్రమాయుత బోధన అనేది కరెక్ట్. తర్వాత ప్రశ్న, బోధించాల్సిన అంశాన్ని చిన్న చిన్న కృత్యాలుగా ఆకృతీకరించి తరగతిలో సత్ఫలితాలు సాధించింది సాధించనిది ఏది? సో అంటే బోధించాల్సిన అంశాన్ని చిన్న చిన్న కృత్యాలు అంటే చిన్న చిన్నగా డివైడ్ చేసుకుని ఒక ఆకృతిని కల్పించి సత్ఫలితాలు అంటే మంచి ఫలితాలను సాధిస్తే దాన్ని ఏం ఏమంటారు? సాధించింది ఎవరు అంటే బిఎఫ్ స్కిన్నరా, గిల్టర్ అంటే మనోశాస్త్ర మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు, తర్వాత గుడ్మెన్, తర్వాత పార్క్, థార్న్డైక్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గిల్టర్ అనేది కరెక్ట్ అనమాట. అంటే చిన్న చిన్న అంశాల ద్వారా సత్ మంచి సత్ఫలితాలు పొందవచ్చు అని చెప్పింది ఎవరంటే మనకు గిల్టర్. తర్వాత గుడ్మ్యాన్, పార్క్ అనే మనోవైజ్ఞానిక శాస్త్రజ్ఞులు మనోవైజ్ఞానికులు ఏ పద్ధతిలో విశేషంగా కృషి చేశారు? గుడ్మ్యాన్, పార్క్ అనే మనోవైజ్ఞానికులు ఏ పద్ధతిలో విశేషంగా కృషి చేశారు? సూక్ష్మ బోధన, బృంద బోధన, కార్యక్రమాయుత బోధన, కంప్యూటర్ సహాయక బోధన. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కార్యక్రమాయుత బోధనలు అయితే వీళ్ళు విశేషమైన కృషి అయితే చేయడం జరిగిందండి. తర్వాత పరిపుష్టి అంటే ఫీడ్బ్యాక్, నియంత్రణ అంటే కంట్రోల్ అనే అంశాలకు అధిక ప్రాధాన్య ప్రాధాన్యత ఇచ్చిన విద్యార్థి కేంద్రీకృత అభ్యసన పద్ధతి ఏమిటి అంటే చూడండి ఫీడ్బ్యాకు, తర్వాత కంట్రోల్ ఈ అంశాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిన కేంద్రీకృత అభ్యసన పద్ధతి ఏది? సూక్ష్మ పద్ధతి, బృంద బోధన, బహుళ తరగతి బోధన, కార్యక్రమాయుత బోధన. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కార్యక్రమాయుత బోధన అనేది కరెక్ట్. తర్వాత ఒకే పాఠ్యాంశాన్ని ఎక్కువ మంది ఉపాధ్యాయులు బోధించుటకు బోధనలో ఈ పద్ధతి కీలకమైనది. సూక్ష్మ బోధన, బృంద బోధన, డిజిటల్ తరగతి బోధన, కార్యక్రమాయుత బోధన. సో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బృంద బోధన అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత బృంద బోధన అనే భావనను ప్రవేశపెట్టిన వారు ఎవరు? బృంద బోధన అనే భావనను. సో బృంద బోధన అనగానే మనకు Francis Chase and Lea Trump అనేది గుర్తుకు రావాలండి. సో బృంద బోధనను ట్రంప్ ట్రంప్ ఫ్రాన్సిస్ ట్రంప్ అనేది గుర్తుపెట్టుకోండి. బృంద బోధన ఫ్రాన్సిస్ ట్రంప్ అని గుర్తుపెట్టుకుంటే గుర్తుంటుంది. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో యుఎస్ఏలోని హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఆ తర్వాత లెక్సింగ్టన్లోను అమలు చేయబడిన బోధన ఏది? బృంద బోధన, బహుళ తరగతి విద్యా బోధన, సూక్ష్మ బోధన, కంప్యూటర్ సహాయక బోధన. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి బృంద బోధన అనేది మనకు కరెక్ట్ అవుతుంది.
తర్వాత వైవిధ్యమైన బోధనా నైపుణ్యాలతో ఒకరికంటే ఎక్కువ మంది ఉపాధ్యాయులు కలిసి ఆలోచించి బోధన నిర్వహించి సత్ఫలితాలు సాధించగల వ్యూహం బృంద బోధన అని నిర్వచించిన వారు ఎవరు? David Warwick, M B Nayak, Carlsberg, తర్వాత ఫ్రాన్సిస్ చేస్. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ కార్ల్స్బర్న్ సన్ అనమాట. కార్లుప్స్ ఆప్షన్ చూస్తే David Warwick, option two M B Nayak, option three Carlsberg, తర్వాత నాలుగు ఫ్రాన్సిస్ చేస్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ కార్ల్సన్ అనేది కరెక్ట్ అండి. తర్వాత ఇద్దరికంటే ఇద్దరికంటే ఎక్కువ మంది ఉపాధ్యాయులు ఒక ప్రణాళిక ప్రకారం పరస్పర సహకారంతో విషయ బోధనను, మూల్యాంకనాన్ని నిర్వహించే బోధనా బృంద బృంద బోధన అని నిర్వచించిన వారెవరు? J Leitram, M B Nayak, E R Hilgard and G H Beaver, నాలుగు డేవిడ్ వార్విక్. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎంబి నాయక్ అనేది కరెక్ట్ అనమాట. సో ఇద్దరికంటే ఎక్కువ మంది ఒక ప్రణాళిక ద్వారా ప్రకారం పరస్పర సహకారంతో విషయ బోధనను, మూల్యాంకనాన్ని నిర్వహించే విధానమే బృంద బోధన అని చెప్పింది అంటే ఎంబి నాయక్. తర్వాత ఒక పాఠశాలలోని ఉపాధ్యాయులు ఒక బృందంగా ఏర్పడి తమకున్న ప్రత్యేక నైపుణ్యాలను, వనరులను, విద్యార్థుల అవసరాలను, వారికి ఉన్న ప్రత్యేక నైపుణ్యాలను దృష్టిలో పెట్టుకుని పాఠ్య ప్రణాళికను చర్చించి అందులోని వివిధ భాగాలను వేరువేరు ఉపాధ్యాయులు బోధించే పద్ధతిని బృంద బోధన అంటారు అని నిర్వచించిన వారు ఎవరు? ఎంబి నాయక్, తర్వాత కార్లుబ్సన్, తర్వాత ఈఆర్ హిల్గార్డ్, నాలుగు డేవిడ్ వార్విక్. సో మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ డేవిడ్ వార్విక్ అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. సో కన్ఫ్యూజ్గా ఉంటాయి, అన్నీ దగ్గర దగ్గరగానే ఉంటాయి నిర్వచనాలన్నీ, కొంచెం బాగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత అమెరికాలోని స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో రూపొందించిన ఒక రకమైన బోధన మెలకువ ఏమిటి? బృంద బోధన, కార్యక్రమాయుత బోధన, డిజిటల్ బోధన, సూక్ష్మ బోధన. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సూక్ష్మ బోధన అనేది కరెక్ట్. సో ఒక రకమైన బోధన అంటే సూక్ష్మ బోధనను ఏ యూనివర్సిటీలో అంటే ఏ విశ్వవిద్యాలయంలో అంటే అమెరికా స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో ఏ ఇయర్లో అంటే పంతొమ్మిది వందల అరవై మూడులో అయితే కనుగొనడం, రూపొందించడం జరిగిందనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత తరగతిలో ఛాత్రోపాధ్యాయుడు ఎదుర్కొనే సమస్యలను దూరం చేసి పరిపుష్టి అంటే ఫీడ్బ్యాక్ అందించడానికి తోడ్పడే బోధన ఏమిటి? సూక్ష్మ బోధన, స్థూల బోధన, తరగతి బోధన, కార్యక్రమాయుత బోధన. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సూక్ష్మ బోధన. సో మైక్రో టీచింగ్ అనేది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట.
తర్వాత బోధనను ప్రభావశీలం చేయటానికి, విద్యార్థి యొక్క తరగతి అనుపస్థితిని తగ్గించటానికి, తరగతికి విద్యార్థిని ఆకర్షించి బోధనాంశాల యొక్క ప్రత్యేక అనుభవాన్ని కలిగించుటకు సహకరించే విధానం ఏమిటి? వర్చువల్ తరగతి బోధన, సూక్ష్మాంశ సూక్ష్మాంశ బోధన, మూడు డిజిటల్ తరగతి బోధన, నాలుగు కంప్యూటర్ సహాయక బోధన. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ కంప్యూటర్ సహాయక బోధన అనేది కరెక్ట్. అంటే చూడండి, మనకు వర్చువల్గా అంటే దేన్ని బోధన ప్రభావశీ ప్రభావశీలం చేయటానికి, విద్యార్థి యొక్క తరగతి అనుపస్థితిని తగ్గించడానికి, తరగతికి విద్యార్థిని ఆకర్షింప సో ఆకర్షింప చేయాలంటే మనకు సో ఇప్పుడున్న కొత్త కొత్త టెక్నాలజీని ఉపయోగిస్తున్నా కూడా సో అదేవిధంగా మనం కొత్త టెక్నాలజీ ఉపయోగించి సో వాళ్ళకు చెప్పాల్సిన విజువలైజేషన్గా మనము ప్రత్యక్షంగా చూపిస్తే వాళ్ళకి ఏమవుతుందంటే సో కొంచెం తొందరగా కూడా వాళ్ళు నేర్చుకుంటారు. అదేవిధంగా ఉపాధ్యాయులకు సహకార విధంగా ఉంటుంది. సో అలాంటి బోధన ఏమంటారంటే మనము కంప్యూటర్ సహాయక బోధనని పిలవడం జరుగుతుంది. ముందుగా తయారు చేసిన పాఠ్యాంశాన్ని తరగతి గదిలో దృశ్య శ్రవణ యంత్రం ద్వారా ప్రదర్శించి బోధన చేయటం అనేది ఏమిటి? డిజిటల్ తరగతి బోధన, వర్చువల్ తరగతి బోధన, ఫిల్మ్ స్ట్రిప్ ద్వారా బోధన, ప్రయోగశాల ద్వారా బోధన. చూడండి ఏమిటి అవుతుందంటే మనకు డిజిటల్ తరగతి బోధన అనేది అవుతుంది. అంటే ముందుగా తయారు చేసిన పాఠ్యాంశాన్ని తరగతి గదిలో దృశ్య శ్రవణ యంత్రం ద్వారా ప్రదర్శించి బోధన చేయటం అనేది. అంటే చూడండి, ఒక లెసన్ అంటే ప్రీప్లాన్గా ముందే మనకు ఆన్లైన్లో తయారు చేసిన దాన్ని విద్యార్థులకు అంటే చూపిస్తూ విజువల్గా చూపిస్తూ మనకు సౌండ్ అంటే శ్రవణం అంటే వినబడే విధంగా చేసే ప్రదర్శన ఏమంటారంటే డిజిటల్ తరగతి బోధన అని పిలవడం జరుగుతుంది. తర్వాత పాత్రాభినయం ద్వారా స్వీయ సమస్యల పరిష్కారానికి సహకరించే అభ్యసన వ్యూహంగా దీనిని చెప్పవచ్చు. సింపోజియం, సిమ్యులేషన్, నివేదిక రచన, కార్యశిబిరము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సిమ్యులేషన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. తర్వాత లేనిది ఉన్నట్లు నటించడం ఇందులో కనిపిస్తుంది. సదస్సు, సెమినార్, సింపోజియం, సిమ్యులేషన్. సో ఏమవుతుందంటే మనకు లేనిది ఉన్నట్లుగా చూపిస్తుంది ఏంటంటే సిమ్యులేషన్ అంతే కదా. సో అక్కడ మనకేం ఉండదు కానీ అలా చూపిస్తుంది అనమాట. సో అలా చూపించడానికి కనిపించడాన్ని ఏమంటారంటే సిమ్యులేషన్ అని అంటారండి. సో ఇక్కడతో మనకు బిట్స్ అయితే అయిపోయింది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మనకు డిఎస్సి ముప్పై రోజుల్లో జరుగుతుంది. సో ఆలస్యం అయితే చేయకండి. సమయాన్ని వృధా చేసే కొద్దీ మనకు ఒక్కొక్క మెట్టు పోస్టుకు అయితే దూరం అయిపోతూ ఉంటాం. సో కాంపిటీషన్ స్పిరిట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో కొంత వందల మంది అయితే, కొన్ని లక్షల మంది అయితే ఉన్నారండి కాంపిటీషన్లో. సో వాళ్ళందరినీ నెట్టుకుంటూ మనకి ముందుకు వెళ్ళాలంటే ఎంత శ్రమించాలనేది మీరు గుర్తుంచుకోండి. సో ప్రతి నిమిషము మీరు ఒక్కొక్క నిమిషం వేస్ట్ చేసే ప్రతి నిమిషం కూడా జాబ్కు మీరు మరింత దూరము అయిపోతూ ఉంటారు. మిమ్మల్ని మించి ఇంకొక పది మంది వెళ్తూ ఉంటారు మీరు ఒక నిమిషం వేస్ట్ చేస్తే అని మనం ఆలోచిస్తే కనుక ఖచ్చితంగా మనం జాబ్ అయితే కొట్టగలమండి. సో బాగా కష్టపడండి. ఆల్ the best అండి. All the best first all the best for your exams. Thank you అండి. Thank you for watching videos.